TTD చరిత్రలోనే లేని విధంగా తిరుపతి వేదికగా ఇంత పెద్ద ట్రాజెడీ జరిగితే దీన్ని కేవలం ఒక డిఎస్పీని బాధ్యుడిని చేసి మిగిలిన ఉన్నతాధికారులు, చైర్మన్, పెద్దలంతా తప్పించుకునేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటికే ప్రాథమికంగా ఒక నివేదికను సిద్ధం చేశారు. అందులో డిఎస్పీ తీరుపైనే కలెక్టర్, ఎస్పీ సుబ్బారాయుడు ఆగ్రహంగా ఉన్నారంటూ లీకులు కూడా ఇచ్చేశారు. ఇదంతా డిస్ డిఎస్పీ కారణంగానే జరిగింది. డిఎస్పీ ఎప్పటికప్పుడు క్యూ లైన్లలోనికి పంపించకుండా భక్తులందరినీ పార్కులోనికి మళ్లించారు. తర్వాత ఒక్కసారిగా గేట్లు తెరిచేలా ఆదేశాలు ఇచ్చిందే డిఎస్పీ, దీనివల్లే ఘటన జరిగింది అంటూ మొత్తం డిఎస్పీ మీదకి మళ్లించేసి మొత్తం TTD బోర్డు, ఎస్పీ, కలెక్టర్ అందరూ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఆ మధ్య జగన్మోహన్ రెడ్డి కూడా ఒకసారి మాట్లాడారు ఈ ఎస్పీ గురించే, సుబ్బరాయుడు గురించే. తెలంగాణ నుంచి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటేషన్ మీద తెచ్చుకున్నారు, సమర్థవంతమైన అధికారి అందుకే తెచ్చామని కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చెప్పింది. కానీ ఈ సుబ్బారాయుడు గురించి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి కూడా ప్రెస్ మీట్లో ప్రస్తావించారు. ఈయన రెడ్ బుక్ రాజ్యాంగం పరిధిలో పనిచేస్తూ ఉన్నారు, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు, కానీ ఇలాగే ఉండదు కాలం, గుర్తు పెట్టుకోండి అంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు అప్పట్లో. ఈ వ్యవహారం పక్కన పెడితే కేవలం డిఎస్పీ మాత్రమే బాధ్యుడిని చేయాల్సిన అంత చిన్న వ్యవహారమా ఇది అన్నది చూడాలి. ఎందుకంటే TTD చైర్మనే చెప్తున్నారు, నాకు ముందే సమాచారం ఉంది గొడవలు జరగవచ్చు అని. సరే, గొడవల తొక్కిసలాట ఇదైతే మొత్తానికైతే ఆడ ఏదో జరగబోతోందని నాకు ముందే సమాచారం ఉందని TTD చైర్మన్ చెప్పినప్పుడు జిల్లా ఎస్పీనే స్వయంగా తనతో చెప్పారని TTD చైర్మనే చెప్తూ ఉన్నారు. ఐదు వేల మందితో ఐదు వేల మందిని పోలీసుల్ని మోహరిస్తున్నాం, భద్రతా ఏర్పాట్లు పర్యవేక్షిస్తారు, ఏమీ కాదని చెప్పారంటున్నారు. కానీ నిన్న అక్కడ ఘటన జరిగిన క్యూ లైన్ల దగ్గర, ఆ ఇన్సిడెంట్ జరిగిన పార్కుల దగ్గర ఆ సమయంలో కేవలం పదుల సంఖ్యలో మాత్రమే పోలీసులు ఉన్నారు. మరి వేల మంది పోలీసుల్ని మోహరిస్తామని చెప్పిన ఎస్పీ కనీసం వంద మంది పోలీసుల్ని కూడా అక్కడ ఎందుకు పెట్టలేదు? పైగా ఆ క్లౌడ్ అంతా ఏమన్నా హఠాత్తుగా వచ్చిందా అంటే బుధవారం ఉదయం, చెప్పాలంటే మంగళవారం రాత్రి నుంచి అక్కడికి భక్తులు పెద్ద సంఖ్యలో చేరుకోవడం మొదలుపెట్టారు టోకెన్ల కోసం. బుధవారం ఉదయానికి మధ్యాహ్నానికి అసాధారణ స్థాయిలో అక్కడికి వచ్చారు. వేల మంది అక్కడ పోగైనా సరే ఉదయం నుంచి రాత్రి వరకు ఒక పార్కులో బంధించి ఉంచారు వాళ్ళందరినీ, కనీసం మంచినీళ్ళు ఇవ్వలేదు. ఇక్కడ TTD భక్తులకు సౌకర్యాలు అన్నీ ఏర్పాటు చేస్తామని చెప్పారు కదా, భక్తులే చెప్తున్నారు టీవీల్లో, మంచినీళ్ళు ఇవ్వలేదు, ఆహారం ఇవ్వలేదు, చివరకు గేట్లు మూసేశారు, అల్లాడిపోయాం ఉదయం నుంచి రాత్రి వరకు అని చెప్తున్నారు. మరి ఇక్కడ TTD వైఫల్యం లేదా? మంచినీళ్ళు ఇవ్వాలి కదా, పాలు ఇవ్వాలి కదా, వాళ్ళకి ఫుడ్ ఇవ్వాలి కదా, ఆ ఏర్పాట్లు ఎందుకు చేయలేదు? ఆ ఏర్పాట్లను పర్యవేక్షించాల్సింది ఎవరు? వాళ్ళు ఏమయ్యారు? ఇది TTD బాధ్యత కాదా? కేవలం డిఎస్పీ దీనికి కూడా మంచినీళ్ళు ఇవ్వకపోవడానికి, ఫుడ్ అందకపోవడానికి, పాలు ఇవ్వకపోవడానికి కూడా డిఎస్పీనే బాధ్యత అని చెప్తారా? వేల మంది పోలీసులు సిద్ధంగా ఉన్నారని చెప్పిన ఎస్పీ మరి ఎందుకు అక్కడ కనీస స్థాయిలో పెట్టలేదు? వేల మంది అక్కడ పోగయ్యారు, భక్తులంతా అక్కడ ఉన్నారని తెలిసి కూడా ఇలాంటిది ఏదైనా జరుగుతుందని చెప్పి ముందస్తు జాగ్రత్తలు తీసుకునేలాగా విజిలెన్స్ ఏమైంది? కనీసం పసిగట్టలేదా అంటే ఆ ప్రాంతంలోనికి ఎవరు వెళ్ళలేదైతే ఉన్నతాధికారులు కానీ ఎవరు కూడా వదిలేశారు మొత్తాన్ని.
ఇది కేవలం ఒక డిఎస్పీ పరిధిలో తప్ప, గేట్లు ఎత్తడం వరకు డిఎస్పీ తప్పే. కానీ భారీగా పోలీసుల్ని మోహరిస్తామని చెప్పిన ఎస్పీ ఏమయ్యారు? నాకు ముందే సమాచారం ఉందని చెప్పిన TTD Chirman అందుకు తగ్గట్టుగా ఇంకా జాగ్రత్తగా పర్యవేక్షణ చేయాలి కదా, ఎక్కడ ఏం జరుగుతుంది అనేది మానిటర్ చేయాలి కదా. ఉదయం నుంచి అక్కడ వేల మందిని ఒక పార్క్లో ఉంచారన్న విషయం కూడా TTD చైర్మన్కి తెలియదా? ఈఓకు తెలియదా? జేఈఓకు తెలియదా? ఈ దర్శనాలు ఇవన్నీ టికెట్ టోకెన్ల పంపిణీ ఇవన్నీ పర్యవేక్షించేందులో కీలకంగా ఉన్న అడిషనల్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి తెలియదా? వెంకయ్య చౌదరికి తెలియదా? ఎవ్వరికీ తెలియదా? అంటే మొత్తం అందరూ నిర్లక్ష్యంగా ఎవరి పని వాళ్ళు చేయకుండా మొత్తానికి వదిలేసి ఇప్పుడు ఘటనకి ఎవరు బాధ్యులు చేయాలంటే డిఎస్పీని బాధ్యులు చేయాలని అంటున్నారు, ఎస్పీతో సహా అంతా. కానీ ఎందుకు TTD చైర్మన్కు ఇచ్చిన హామీ మేరకు భారీగా పోలీసుల్ని అక్కడ జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఎందుకు మోహరించలేదు అన్న ప్రశ్న కీలకమైనది. ముందే జరుగుతుంది ఇలాంటి జరుగుతాయని పక్కా సమాచారం ఉన్నప్పుడు, ఏకంగా గొడవలు జరుగుతాయని సమాచారం ఉన్నప్పుడు పోలీసుల్ని మొత్తం వ్యవస్థ ఎప్పటికప్పుడు ఎలా పనిచేస్తోంది అన్నది చైర్మన్ మళ్ళీ ఆ తర్వాత ఎందుకు ఆరా తీయలేదు? ఘటన జరిగిపోయింది, ఇన్సిడెంట్ జరిగిపోయింది, మనం ఏం చేయలేం, దైవలీల అని చెప్తున్నారు చైర్మన్ గారు, దైవ నిర్ణయం అని. అంటే ఇంకా కేసులు పెడతారా లేదా? ఒకరి నిర్లక్ష్యం కారణంగా ప్రాణం పోతే దాని మీద కూడా సెక్షన్లు ఉన్నాయి, కేసులు పెట్టి వాళ్ళని శిక్షించేటివి. మరి ఈ ఆరు మంది చనిపోవడానికి కారణమైన ఈ ఘటనపై బాధ్యులను ఎవరిని చేస్తారు? ఒక డిఎస్పీని చేస్తే మాత్రం డిఎస్పీని చేయొచ్చు, కానీ ఒక డిఎస్పీని చేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తే ఇది ఘోరం. అంతకంటే పెద్దవాళ్ళే నిర్లక్ష్యంగా వ్యవహరించారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. TTD Chirman రాజీనామా చేయాలి, ఎందుకంటే ఆ యంత్రాంగాన్ని సమర్థవంతంగా నడపలేకపోయారనేది స్పష్టంగా అర్థమవుతోంది. ముందస్తు ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే యంత్రాంగాన్ని నడిపించడంలో విఫలమయ్యారు. చైర్మన్ రాజీనామా చేయాలి. ఈ దర్శనాలన్నింటికీ ఎక్కువగా ప్రాధాన్యత పరిధిలో ఉండే వెంకయ్య చౌదరి ఏఈఓ రాజీనామా చేయాలి, ఈఓ రాజీనామా చేయాలి, ఎస్పీ వేల మంది పోలీసులనైనా మోహరిస్తాం, కంట్రోల్ చేస్తామని చెప్పిన ఎస్పీ రాజీనామా చేయాలి. రాజీనామా చేయకపోయినా ముందు వాళ్ళని సస్పెండ్ చేయాలి, అధికారులను అధికారులను సస్పెండ్ చేయాలి, చైర్మన్ రాజీనామా చేయాలి. అంతే తప్పించి ఇంత పెద్ద ట్రాజడీ జరిగితే ఒక డిఎస్పీ మీదకి తోసేసి, పైగా డిఎస్పీ అప్పుడప్పుడు తీసుకున్న నిర్ణయం కాదు, ఉదయం నుంచి పార్కులో పెట్టారని తెలిసినప్పుడు పై అధికారులు ఏం చేస్తున్నారు? డిఎస్పీకి ఆదేశాలు ఇవ్వాలి కదా, అలా చేయడం తప్పు అని. విజిలెన్స్ ఏం చేస్తుంది? అసలు భక్తులు వేల మంది ఒక చోట పోగైనప్పుడు విజిలెన్స్ వాళ్ళు వచ్చి చూడాలి కదా, పరిస్థితిని పర్యవేక్షించాలి కదా. ఒక డిఎస్పీ, క్రైమ్ డిఎస్పీ ఆయనకు ఎలా మానిటర్ చేయాలి భక్తుల గురించి అన్న తెలియకపోతే ఆ TTD లో ఎప్పటి నుండో ఉండే విజిలెన్స్ కావచ్చు, సిబ్బంది కావచ్చు, అధికారులు వాళ్ళు వచ్చి లేదు భక్తుల్ని ఇలా డీల్ చేయాలి అని చెప్పాలి కదా. చెప్పకుండా వదిలేశారు అంటే మొత్తం TTD అన్నది కుప్పకూలింది, యంత్రాంగం మొత్తం విఫలమైంది, ఇందులో అనుమానమే లేదు. చైర్మన్ రాజీనామా చేయొచ్చు, లేదు నా తప్పు లేదు అంటున్నారు కాబట్టి ఆయన అట్లా ఉండొచ్చు, కానీ విఫలమయ్యారు, వైఫల్యం చెందారు, సమర్థవంతంగా వ్యవహరించలేకపోయారు అన్నది మాత్రం నిర్వివాదాంశం. దీంట్లో మరో క్వశ్చన్ లేదు.